ఇక తెలంగాణలో కొత్త జిల్లాల ఏర్పాటు కొలిక్కి వస్తోంది. కొత్తగా ప్రతిపాదించిన మరో 4 జిల్లాల ఏర్పాటుకు సంబంధించిన అంశాలు పరిశీలించడానికి ముఖ్యమంత్రి కేసీఆర్ తాజాగా హైపవర్ కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కమిటీ నివేదిక ఆధారంగా మరో 4 జిల్లాల ఏర్పాటుపై నిర్ణయం తీసుకుంటారు.
జిల్లాల జగడం సమసిపోయినట్టే. పని ప్రారంభించిన హైపవర్ కమిటీని కలిసిన డీకే అరుణ ఈ నెల 7న కేసీఆర్కు నివేదిక. మరో 4 జిల్లాల ఏర్పాటుపైనే కసరత్తు. దసరా తర్వాత కేసీఆర్ జిల్లా యాత్రలు. కల్వకుర్తి రెవెన్యూ డివిజన్పై సానుకూలత. పరిశీలించాలని కలెక్టరుకు సీఎం ఆదేశం. జిల్లాల ఏర్పాటుపై తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న కసరత్తు దాదాపు ముగిసినట్టే. వివాదంగా మారిన 3 ప్రాంతాలతో పాటు కొత్తగా మరో ప్రాంతాన్ని కూడా జిల్లాగా చేసేందుకు తెలంగాణ సీఎం కేసీఆర్ ఆమోదం తెలిపారు. జనగాం, సిరిసిల్ల, గద్వాల, ఆసిఫాబాద్ జిల్లాల ఏర్పాటుపై రూపొందించిన హైపవర్ కమిటీ అభిప్రాయ సేకరణ మొదలుపెట్టింది. trs సీనియర్ నేత కె కేశవరావు నేతృత్వంలో ఉప ముఖ్యమంత్రి మహమూద్ అలీ, మంత్రులు జగదీష్ రెడ్డి, జోగు రామన్న, పోచారం శ్రీనివాసరెడ్డి ఈ కమిటీలో సభ్యులు. 2 రోజుల పాటు అభిప్రాయ సేకరణ జరిపే ఈ కమిటీ ఈ నెల 7న సీఎంకు నివేదిక అందజేయనుంది. ఈ నివేదిక ఆధారంగానే ఈ 4 కొత్త జిల్లాల ఏర్పాటుపై సీఎం కేసీఆర్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. గద్వాలను జిల్లాగా ఏర్పాటు చేయాలని గట్టిగా డిమాండ్ చేస్తున్న గద్వాల congress ఎమ్మెల్యే డీకే అరుణ కూడా ఈ కమిటీ సభ్యులను కలిశారు. గద్వాల జిల్లా ఏర్పాటు ఆవశ్యకతను ఆమె కమిటీకి వివరించారు. జిల్లాల ఏర్పాటుకు సంబంధించి రాజకీయ కోణంలో కాకుండా ప్రజల మనోభావాలకు అనుగుణంగానే కసరత్తు జరుపుతున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. కొత్త మండలాల ఏర్పాటుకు సంబంధించి కూడా అనేక ప్రాంతాల నుంచి డిమాండ్లు వస్తున్నాయని వాటిని కూడా పరిశీలిస్తున్నట్టు కమిటీ సభ్యులు తెలిపారు. నల్లగొండ జిల్లాకు సంబంధించి దేవరకొండను కొత్త జిల్లా చేయాలని హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి, జిల్లా జెడ్పీ చైర్మన్ బాలు నాయక్ కమిటీకి విజ్ఞప్తి చేశారు. ఈ డిమాండ్లు ఎలా ఉన్నా అన్నీ ఆలోచించే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని కమిటీ సభ్యుడు జగదీష్ రెడ్డి తెలిపారు.
ఇప్పటి వరకు ఉన్న విజ్ఞప్తులు ఏమేమి ఉన్నాయి వాటన్నిటి కూడా తెప్పించుకొని పరిశీలన చేయాలని, అదేవిధంగా ప్రజలు ఇప్పటి వరకు అక్కడ ఆ జిల్లాల్లో కావాలని కోరుతున్న వాళ్ళు, లేదు వద్దని చెప్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా వారందరి నుంచి కూడా విజ్ఞప్తులు తీసుకోవడానికి కేశవరావు గారి ఇంటి దగ్గరనే వారందరికీ కూడా అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి అని కూడా ఈ రోజు నుండే మరి రేపు ఎల్లుండి సాయంత్రం వరకు కూడా 6, 7 తారీఖు సాయంత్రం వరకు కూడా 6వ తారీఖు సాయంత్రం వరకు కూడా పూర్తి స్థాయి పూర్తికాలం అందుబాటులో ఉండి వారి నుండి విజ్ఞప్తులు కూడా తీసుకొని పరిశీలన చేసి మరి ముఖ్యమంత్రి గారికి ఒక నివేదిక ఇవ్వడం జరుగుతుంది.
మరోవైపు మహబూబ్నగర్ జిల్లాలో వివాదంగా మారిన కల్వకుర్తి రెవెన్యూ డివిజన్ ఏర్పాటుకు సీఎం సానుకూలంగా స్పందించారు. సాధ్యాసాధ్యాలు పరిశీలించాలని మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ను సీఎం ఆదేశించారు. జిల్లాల ఏర్పాటుకు సంబంధించిన కసరత్తు దాదాపు పూర్తి కావడంతో పెండింగ్లో ఉన్న జిల్లాల పర్యటనలపై సీఎం కేసీఆర్ దృష్టి సారించారు. దసరా తర్వాత అన్ని జిల్లాల ప్రధాన కేంద్రాలను సందర్శించాలని కేసీఆర్ భావిస్తున్నారు.